అందరికీ నమస్కారం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారి జయంతి రోజున ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం తరపున, అదేవిధంగా గౌడ ఈడీ సంక్షేమ సంఘం తరపున సావిత్రిబాయి పూలే గారికి జయంతిని తెలియజేయడానికి అనంతపురం నడిబొడ్డునటువంటి జడ్పీ కార్యాలయానికి మేము బీసీ సంఘం తరపున, ఈడీ సంఘం తరపున మనం ఇది తరలి రావడం జరిగింది. మొదటి దౌర్భాగ్యం ఏమంటే, జడ్పీ ఆవరణలోకి వచ్చిన తర్వాత జ్యోతిబాయి పూలేకి కానీ సావిత్రిబాయి పూలేకి కానీ ఒక దండా లేదు, అసలు క్లీనింగే లేదు, చాలా అపరిశుభ్రత ఉంది ఇక్కడ. సో దానివల్ల మేము మా సహచర మిత్రులు, కుల సంఘాల వాళ్ళు అంతా కలిసి మేమే సావిత్రిబాయి పూలే గారి, జ్యోతిరావు పూలే గారి విగ్రహాల దగ్గర క్లీన్ చేసేసుకొని, మేమే అంతా శుభ్రంగా తెలియజేసుకొని, మేమే పూలమాలలు వేసి జయంతి ఉత్సవాలు జరుపుకున్న తర్వాత ప్రజాప్రతినిధులు జిల్లా కలెక్టర్ గారికి మేము తెలియజేద్దామని చెప్పేసి జెడ్పీ ఆవరణంలో ఉన్న మీటింగ్ లో ఉన్నటువంటి కలెక్టర్ గారికి మేము తెలియజేశాము. తెలియజేసిన వెంటనే జెడ్పీ సమావేశంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, కలెక్టర్ గారు అప్పుడు వాళ్ళు గుర్తు చేసుకొని ఒక మహిళకు చదువునిచ్చినటువంటి జ్యోతిరావు పూలే గారి జయంతి అనేది కానీ ప్రతి ఒక్కరూ మర్చిపోయారు. విద్యావంతులు మర్చిపోయారు, మహిళలు మర్చిపోయారు, జిల్లా ప్రతినిధులు మర్చిపోయారు, ప్రజాప్రతినిధులు మొత్తం అందరూ మర్చిపోయారు. మేము తెలియజేసిన తర్వాత అప్పుడు ప్రజాప్రతినిధులు, కలెక్టర్ గారు అప్రమత్తమై వెంటనే ఆ సమావేశం మధ్యలో ముగించుకోక ముందనే స్టార్టింగ్ ముందులోనే ఈ రోజు సావిత్రిబాయి పూలే గారి జయంతి ఉత్సవాలని చెప్పేసి వాళ్ళు డిస్కషన్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా వచ్చేసి ఇప్పుడు మేము చేసిన తర్వాత ఇక్కడ వాళ్ళు జయంతి అని చెప్పేసి వాళ్ళు ఇక్కడికి విగ్రహానికి వచ్చి పూల మాల వేయడం జరిగింది. ఇది చాలా దౌర్భాగ్యం. మేము వెంటనే ఇక్కడ మా సంఘాల వాళ్ళంతా వచ్చిన వెంటనే బీసీ డిడి గారికి, కుసుబు ఆమె డిడి గారికి ఫోన్ చేసి చెప్పాము, మాకు గవర్నమెంట్ నుంచి అనుమతులు లేవు, జీవో లేదు, చాలా ఇర్రెగ్యులర్ గా సమాధానం జరపడం జరిగింది. మేము వెంటనే కలెక్టర్ గారికి ఇది ఫిర్యాదు చేయడం వల్ల వాళ్ళు వచ్చి ఇప్పుడు ఈ పూలమాల వేసి వెళ్ళి ఇర్రెగ్యులర్ గా సమాధానం తెలియజేసి పోవడం జరిగింది. ఒక్కటే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఇప్పుడు ఉన్న కేంద్రానికి కానీ రాష్ట్రానికి ప్రజాప్రతినిధి ప్రతి ఒక్కరికి తెలుస్తున్నాం, మన చదువుల తల్లి సరస్వతి అయినట్టు మొదటి మహిళా విద్యావంతురాలైనటువంటి మన సావిత్రిబాయి పూలే గారి జయంతిని ప్రతి సంవత్సరము ఈ జనవరి 3న ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలి. ఇలాంటి సంఘటనలు మరీ పునరావృతమైతే చాలా మా సంఘాల వాళ్ళతో చాలా మేము ఎదురుదాడి చేసే పరిస్థితి వస్తాయని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. మీ సురేంద్ర గౌడ్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి, ఈడే సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు, అనంతపురం.
మాట్లాడాలా వద్దా? అంటే పోతా.
ఏనా నీకు అడ్డం ఏమన్నా?
ఈ రోజున ప్రథమ ఉపాధ్యాయురాలైనటువంటి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ప్రజలందరికీ ఈ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అత్యంత దౌర్భాగ్యమైన విషయం ఏమంటే ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహించాల్సిన పరిస్థితిని కాదని ఈరోజు అనంతపురం జిల్లాలో జిల్లా పరిషత్ ఆవరణలో ఉన్నటువంటి సావిత్రిబాయి పూలే విగ్రహానికి కానీ పూలే విగ్రహానికి కానీ కనీసము క్లీన్ చేసిన పాపాన పోలేదు. చెత్త చెదారం అంతా పేరుకుపోయి ఉండగా ఇక్కడ క్లీన్ చేసిన పరిస్థితి కానీ ఒక పూలమాల వేసిన పరిస్థితి కానీ లేదు. ఇంతటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉంటే నేనే స్వయంగా ఖుష్బు కొఠారి గారికి, డీడీ గారికి ఈ రోజున ఇక్కడికి వచ్చిన తర్వాత మేమందరం కలిసి తనకు తెలియజేస్తే తను చెప్పే నిర్లక్ష్య సమాధానం ఏమంటే, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి జీవో మాకు రాలేదు, ఆదేశాలు రాలేదు కాబట్టి మేము సావిత్రిబాయి పూలే జయంతిని నిర్వహించలేదు అని చెప్పి కరాఖండిగా చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం కనీసం బీసీలైనటువంటి బీసీ సామాజిక వర్గానికి లేదా ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు కానీ ఎటువంటి వీళ్లకు ప్రాధాన్యత ఇస్తున్నారనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ప్రథమ పౌరురాలు, ప్రథమ చదువుల తల్లి అయినటువంటి సావిత్రిబాయి పూలే జయంతిని కూడా నిర్వహించలేని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో అనంతపురం జిల్లా అధికార యంత్రాంగం ఉందంటే ఇది ఎటువంటి పరిస్థితికి ఎటువంటి పరిణామాలకు దారితీస్తుందని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే సావిత్రిబాయి పూలేను కానీ జ్యోతిబా పూలేను కానీ గౌరవించుకొని ఈ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఉండడం సిగ్గుచేటు. ఇటువంటి దుర్మార్గమైన పరిస్థితి భవిష్యత్తులో కొనసాగకూడదంటే ఖచ్చితంగా ఈ అనంతపురం జిల్లా డీడీ గారిని వెంటనే తక్కువ జిల్లా పరిషత్ సమావేశం మధ్యలోనే వచ్చి మా విన్నతిని ఆలకించి వచ్చి ఇప్పుడు ఆయన దండేసి నివాళులు అర్పించడం జరిగింది. అంటే ప్రజా సంఘాలుగా ఒకరు తెలియజేస్తే జయంతి సావిత్రిబాయి పూలే జయంతిని చేసే పరిస్థితి కలెక్టర్ గారికి కానీ అధికారులకు కానీ వస్తుందంటే ఎటువంటి దుర్మార్గమైన పరిస్థితి, ఎటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ సందర్భంగా మనం అందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా ఖచ్చితంగా ఎటువంటి అధికారులు వీళ్ళలో ఉన్నా కూడా వాళ్ళందరిపైన తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ చేసి ఖచ్చితంగా సావిత్రిబాయి పూలే గారిని, జ్యోతిబా పూలే గారిని ప్రతి సంవత్సరం ఘనంగా వాళ్ళకి నివాళులు అర్పించి తద్వారా దేశ ప్రజలకు మనము బాసటగా నిలవాల్సిన అవసరం ఉంది, బీసీలకు బాసటగా నిలవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఈ అంశాన్ని సీరియస్ గా పరిగణించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై భీమ్.
సందర్భంగా ఈరోజు జెడ్పీ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది.
ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందంటే అంత నిర్లక్ష్యంగా ఉంది. ఈ రోజు ఇక్కడ చూస్తే విగ్రహాలు కడిగింది లేదు, చెత్త చెదారం అంతా కూడా ఇక్కడే ఉన్నాయి. ఏం చేస్తా ఉన్నారని ఇందాక ఈడీ ఖుష్బు గారికి ఫోన్ చేస్తే వారు నిర్లక్ష్య వైఖరి, మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సమాచారం లేదు, ఎటువంటి నిధులు లేవు అనే విధంగా ఆమె తాత్కారంగా మాట్లాడింది. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఖుష్బు గారు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలా. ఈరోజు మొట్టమొదటి పంతులుగా ఒక మహిళ, ఒక కీర్తి కాంచినటువంటి మహిళకు ఈరోజు ఈ అప్రతిష్ట పాలు చేసే విధంగా ఈ ప్రభుత్వం అన్నది చాలా చేసిందని తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా అంటే మేము రానున్న రోజుల్లో బీసీలం ఇట్లాంటి పనులు చేస్తే దేనికైనా ఒరిగాలమని తెలియజేస్తున్నాం.